అర్హులకు అందాల్సిన సంక్షేమ పథకాలు అనర్హులకు అందుతున్నాయని మహబూబాబాద్ జిల్లా రిపీట్ అర్హులకు అందవలసిన పథకాలు అనర్హులకు అందుతున్నాయని మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం గాజులగట్టు ప్రజాపాలన గ్రామ సభలో గ్రామ గ్రామస్తులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు సంక్షేమ పథకాలలో ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో మరియు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అనర్హుల పేర్లు వచ్చాయని, అర్హులైన వారికి పథకాలు అందటం లేదని ఆరోపించారు. ఈ సందర్భంగా గూడూరు ఎంపీడీఓ వీరస్వామి మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులు మరొకసారి దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ పేర్లు తాత్కాలికమైన అవని దరఖాస్తు చేసుకోవడానికి గ్రామస్థాయి అధికారులు అందుబాటులో ఉంటారని అన్నారు. ఇప్పటికైనా అధికారులు సక్రమంగా సర్వేలు నిర్వహించి అసలైన అర్హులకు లబ్ధి చేకూర్చేలా కృషి చేయాలని అన్నారు.
ఆఫీసర్ నువ్వు అడుగు, అడిగి ఆల్రెడీ అన్న
మేము అడుగుతాను. సార్ చెప్తే తప్పు చెప్తాడు, సార్ చెప్తే తప్పు చెప్తాను, మేము అడుగుతాను.
చేయడానికి ట్రై చేయక అంటున్నా. నువ్వు అడుగు.
అడుగుతా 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 అడుగుతా.
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు కదా.
ఏం చెప్తాడు?
ఏం చెప్తాను? భూమి లేని ఇస్తా, భూమి లేని అదే చెప్తాను, వేరే ముచ్చట చెప్తా సార్.
అవును సార్, భూమి లేని వ్యక్తి అన్నాను. నువ్వు పాట ఒక్క నిమిషం సార్, పాట మీద కూడా ముగ్గురు పేర్లే ఉన్నాయా?
ఆ, పూర్తిగా విను ఫస్ట్. నువ్వు పూర్తిగా మా.